MS ninety nine టీవీకి స్వాగతం.
ఉమ్మడి జిల్లా టీడీపీ సీనియర్ నాయకులు, నందికొట్కూరు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గౌరు వెంకటరెడ్డి పుట్టినరోజు సందర్భంగా మాధవీనగర్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నందు పాణ్యం నియోజకవర్గం మరియు నందికొట్కూరు నియోజకవర్గం నుండి వేలాది మంది కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు తరలివచ్చి గౌరు వెంకటరెడ్డికి పూల బొకేలు అందించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. D C M S chairman Y Nageswara Yadav, corporator Paramesh, Ulindakonda agriculture cooperative society chairman Yuddham Ramana, Ulindakonda T D P నాయకులు Yuddham Srikanth, Kalluru agriculture cooperative society chairman, Kurnool market director Devalankati Sekhar, T D P నాయకులు, కార్యకర్తలు, గౌరు అభిమానులు పూల బొకేలతో, శాలువాలతో సత్కరించి గౌరు వెంకటరెడ్డి గారికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గౌరు వెంకటరెడ్డి అన్న ఓ మంచి ప్రజా సేవకుడిని, ఎల్లప్పుడూ ఆయన జీవితం ప్రజా సంక్షేమం కోసమే త్యాగం చేశారని తెలిపారు. గౌరు వెంకటరెడ్డి పుట్టినరోజును పురస్కరించుకొని శకునాల గ్రామానికి చెందిన బి మల్లేశ్వరరెడ్డి, హరికృష్ణ గౌడ్, సుబ్బయ్య, పుల్లయ్య, మద్దిలేటిలు వంద కిలోల స్వీటు, బూందీని పంపిణీ చేశారు. బి క్యాంపుకు చెందిన టీడీపీ నాయకుడు టీవీ రమణ ఇతర నాయకులతో కలిసి బ్యాండ్ మేళలతో బాణా సంచా కాలుస్తూ గౌరు వెంకటరెడ్డిని కలిసి ఘనంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. జిల్లా లారీ అసోసియేషన్ అధ్యక్షులు మిన్నెలతో పాటు అసెంబ్లీ షరీఫ్, ఇమ్రాన్ బాషా, అబ్దుల్లా ఆఫీసులు కలిసి యాభై కిలోల కేకును గౌరు వెంకటరెడ్డి ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి చేత కట్ చేయించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
ప్రజలంతా సుఖశాంతాలతో ఉండాలనే ఉద్దేశంతో మరి వినాయక చవితి ఘనంగా కర్నూలులో జరుపుకుంటా ఉన్నారు. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అట్లాగే ఈరోజు పెద్దలు గౌరవనీయులు రాజకీయాలలో మరి ఒక అంటే మూల స్తంభం తెలుగుదేశం పార్టీకి మనటువంటి నాయకుడు గౌరు వెంకటరెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు ఆయనకు తెలియజేస్తూ, మరి ఆయన శ్రీమతి అయిన ఎమ్మెల్యే గారు గౌరి చిత్తారెడ్డి గారు వాళ్ళు మరి ఆ భగవంతుని దయ వలన సుఖశాంతులతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని, మరి అట్లాగే చల్లగా మరి మమ్మల్ని అందరినీ చూసుకోవాలని సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తున్నాం. Thank you very much.
ఈరోజు మా గౌరవ వెంకటరెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ, మేమందరం మా శకునాల గ్రామం నుంచి వంద కిలోల లడ్డు స్వీట్ తెచ్చి ఇక్కడ ఉన్న మా అన్నకు శుభాకాంక్షలు తెలపడానికి వచ్చిన వాళ్ళందరికీ స్వీట్ పంచుతూ, మా అన్న ఇలా ఇలాంటి పుట్టినరోజులకు ఎన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆయన బాగుంటే మేము ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో పాణ్యం నియోజకవర్గం చాలా అభివృద్ధి చెందుతుందని మా శకునాల టీడీపీ తరఫున ఇదే మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు గౌరవ వెంకటరెడ్డి అన్నగారికి.
నమస్కారం.
ఈరోజు.
నిలబడ.
ఎమ్మెల్యే గౌరీ చరితమ్మ గారి భర్త అయినటువంటి గౌరీ వెంకటరెడ్డి గారికి ఈరోజు ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు బర్త్డే సందర్భంగా వారికి సెలబ్రేషన్లో మేము కూడా రావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు అక్కగారు గెలవడానికి కానీ నంద్యాల జిల్లాలో ఈరోజు పార్టీ అధికారంలో రావడానికి మరి ఒక ఎంపీ మరియు అందరు ఎమ్మెల్యేలు గెలవడానికి ఆయన ఆ రోజు స్టార్టింగ్ లో నుంచి లాస్ట్ వరకు ఎంత కష్టపడ్డాడో అందరు కూడా చూశారు. కాబట్టి అటువంటి మంచి వ్యక్తి ఉన్నత రాబోయే కాలంలో ఇంకా ఉన్నత స్థానంలో ఉండాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you, thank you.
ఇలాంటి పదవులు ఎన్నో ఉన్నత పదవులు పొందాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ జై గౌరవ వెంకటరెడ్డి, జై తెలుగుదేశం, జై చరితమ్మ. నా పేరు బి మౌలీశ్వరరెడ్డి, శకునాల టీడీపీ.
నా పేరు టీవీ రమణ, బి క్యాంప్. అన్న పత్రిక సందర్భంగా బి క్యాంపు నుంచి ర్యాలీతో చప్పట్లతో బాగా పెంచుకుంటూ అన్న ఇంటి దగ్గరకు వచ్చాము. అన్న ప్రతి విశేష తెలియజేశాము. మరొకటైన గారికి భగవంతుడు నిన్ను నూరేళ్ళు ఆయుష్ ఆరోగ్యాలు ప్రసాదించి కోరుకుంటున్నాను. అనేకమైన నూతన పదవులు తెలుగుదేశం పార్టీలో ఆయనకు రావాలని మన మనసారా భగవంతుని నేను ప్రార్థిస్తున్నాను, కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం అవకాశం ఇచ్చినటువంటి పాత్రికేయులందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రేడియో నాయకులు రాఘవేంద్ర రెడ్డి, బాబు, వెంకటేష్, తర్వాత మన రాఘవేంద్ర మిత్రబృందము, బుధ బుధరడ బాబన్న, లక్ష్మణ, బుజ్జి తదితర నాయకులందరూ, చలమారెడ్డి తదితర నాయకులందరూ ఈ కార్యక్రమం పాల్గొన్నారు.
లక్ష్మణ, చరిత్రమ్మ గాని ఇట్లనే ఎల్లకాలం ప్రజలకి సాయం చాలా చేస్తున్నారు ప్రజలు. నిన్న నిన్న ఎంప్లాయీస్ కూడా డెబ్బై ఎనభై మందికి ఉద్యోగాలు తెప్పించి నిన్న వాళ్ళని మీడియా పెట్టి కూడా మాట్లాడిన అన్న ఘనత గౌరేందర్ రెడ్డి. బాగా మీడియా వాళ్ళ దగ్గరికి అంతా మాట్లాడినది గౌరేందర్ రెడ్డి అన్న బాగా మాట్లాడినాడు. మా ఉన్నంత పదవులు మమ్మల్ని సాధించాలన్న బాగా ఆయన మమ్మల్ని ఎంత బాగా ఇది చేస్తున్నాడు అంటే అంత చేస్తున్నాడు. వాళ్ళ ఎల్లకాలం ఇట్లనే మమ్మల్ని ఆయన కిందనే మేము బతుకుతాం. నా పేరు మిన్నల్ల, ఈ మిన్నల్ల, లారీ అసోసియేషన్ ప్రెసిడెంట్, కర్నూలు జిల్లా లారీ అసోసియేషన్ ప్రెసిడెంట్ మిన్నల్ల మాట్లాడుతున్నా. గౌరవ అన్న బర్త్డేకి ఈరోజు చాలా పద ఇరవై కేజీల కేకు తీసుకొని నేను ఈరోజు వృద్ధిలో ఇట్లనే కాలం బాగుండాలా ఆయన నందికొట్కూరు ఇన్ఛార్జి గౌరంగారెడ్డి అన్న, నేను లారీ అసోసియేషన్ నుంచి చెప్తున్నా. నా బాగా ఆయనకి ఇంకా వంద ఏళ్ళు ఇట్టనే ఇట్టనే వంద ఏళ్ళు ఏలాల ఆయన ఆయనంత ధర్మబుద్ధి ఎవరికి లేదు. కర్నూలు జిల్లా ఏ నాయకునికి కూడా లేదు. నేను చెప్తున్నా, ఈ కర్నూలు జిల్లాలో ఈ రోజు ఈ రోజు ఆయన బర్త్డే ఇంకొక కళ్ళ కాలం ఇచ్చనే ఏమి గెలుచుకుంటేనే పోవాల గౌరవంగా రెడ్డి అన్న.
Kurnool long lorry association vice president నేను. Lorry owners long lorry owner owner association నుండి నా పేరు ఎస్ఎండి షరీఫ్. గౌరు వెంకటరెడ్డి అన్న బర్త్డేకి మనం అందరం లారీ ఓనర్లు కలిసి అందరూ ఖుషీగా ఆయనకి ప్రార్థన చేసి వంద ఏళ్ళు బతకాల. మన లారీ ఓనర్లది బాధ అనేది గౌరీ చరిత్ర మేడంకి, గౌరీ వెంకటరెడ్డి అన్నకి బాగా తెలుసు. మనం మన లారీ కష్టం అంటే ఆయనకి మనకంటే కొంచెం బాగా తెలిసిన ఎమ్మెల్యే మనకి లీడర్ ఉన్నది. ఈ లీడర్లే లారీ మోటార్ ఫీల్డ్ కి బాగా అంది అందించుకొని బాగా నీట్ గా ప్రిఫరెన్స్ ఇచ్చేది మనకి బాగా ఎమ్మెల్యే గౌరీ చరిత్ర మేడం, ఆ గౌరీ వెంకటరెడ్డి అన్న. Kurnool lorry long lorry association vice president Sharif మాట్లాడుతున్నా సార్.